అండి నేను మా పిల్లలు టీసీ తీసుకొచ్చేదానికి నారాయణపురానికి వచ్చినాను బైక్లో తెలిసిన ఆయన ఒక ఆయన్ని తోడుకొని వస్తే అప్పు తీసుకున్నందువల్ల టీసీని చింపేదానికి ప్రయత్నించినారు నేను చేయలేసి పే పీక్కున్నాను ఆయన కూడా బట్టలంతా గుంజి బయట వస్తేనే నన్ను కొట్టి లాక్కెళ్ళి చెట్టు కట్టేసి మార్చేసినారు ముందు మా ఆయన్నే చేసినారు నైట్కి నైటే తోడుకొని వెళ్ళి మా ఆయన దిగులు వెళ్ళిపోయినాడు నాకు ఆ వద్దు బిడ్డలో వద్దని వాళ్ళ తమ్ముడికి పదహారు లక్షలు ముందరికి నిలిచి తీ ఇచ్చిన దానికి ఆ అప్పుకు దిగులు పొడి మా ఆయన కొద్దిగా చేసి ఉన్నాడు వాళ్ళు ఎట్లు ఇచ్చినారో అట్లు ఇస్తామని మంచిగానే చెప్తా ఉన్నాం వినలేదు చాలా దారుణంగా కొట్టి మా పిల్లోడు ఏడుస్తా ఉంటే రోడ్డు ఈ మారి చేసి ఉండారు ఇస్తాము మాకు ఏదైనా లోన్ విని వస్తే ఇస్తామని చెప్పినాము ఈ మారి చేసి ఉన్నారు చీరని అంతా ఇప్పి కొట్టి తాడు తీసుకొచ్చి కట్టేసి మూతినంతా గిల్లి గొంతు పీసుకు చంపేస్తామని బెదిరించినారు చెప్పితే కూడా వినలేదు దారులు పోయి వచ్చేవాళ్ళు ఈ మారి కట్టేయడం లేడీస్ని తప్పు అని చెప్పిన తర్వాత అప్పుడు కూడా ఇన్లేదు ఏమన్నా ఉంటే నువ్వు కట్టేసి తీసుకెళ్ళవని చాలా దారుణంగా కొట్టినారు సార్ లోపల ఈ మారి చేస్తా ఉన్నారు ఆ ఊర్లో పోయేదానికి లేదు వచ్చేదానికి లేదు తెగ ఇచ్చి నేను నిన్ను పోయినాను నారాయణపురానికి ఈ మారి చేసినారు నేను వస్తే ఇట్లు చేస్తారని ముందునే చెప్తున్నా అయినా ఇన్లేదు తల్లిగా వచ్చి సంతకం పెట్టి టీసీ తీసుకొని పోవాల పిల్లల భవిష్యత్తు ఇది అని చెప్పినారు నేను నిన్న ఒక గంట పది నిమిషాలకు వెళ్ళినాను ఆ ఒక గంట పది నిమిషాలు ఆ జరిగింది నేను పోయేటప్పుడే ఇంటి దగ్గర రోడ్డు పక్కన కాసు కూర్చున్నారు టీసీ తీసుకొని బయట వచ్చేటప్పటికి ఈ మారు చేసినారు మునికేనప్ప రాజా వెంకటమ్మ జగదీశ్వరి పింఛన్ డబ్బులు కూడా మా పాపకి ఇచ్చేదాన్ని అప్పులు ఇచ్చిన వాళ్ళు పాప చేతిలో నుంచి పెరుక పెరుక్కని ఉండారు మూడు నెలలుగా అయితే ఈ లేదు ఆ పాప ఇచ్చేదానికి మా అమ్మది అప్పు చేసింది ఇస్తానని వస్తే కూడా బెదిరించినారు మా పాపని నాకు ముగ్గురు పిల్లోళ్ళు హ్యాండిక్యాప్ ఒక పాప ఒక ఆడి ఇద్దరు ఆడపిల్లోళ్ళు ఒక కొడుకు మా కొడుకుని తీసుకెళ్లినాను వాన్ని ఈడ్చి వేసేసి మా అమ్మను కట్టొద్దంటే కూడా ఈ మారి తాడేసి లాగి కట్టినారు తీసుకుని దాన్ని ఇస్తామని అమ్మను మంచిగానే చెప్తా ఉన్నాను అయినా వినలేదు నా మెడలో ఉండే బొట్టునే కూడా నా మొగుడు బాగుంటే చాలు ఒకప్పుడు బాగా బతికినోడు లక్ష తీస్తే లక్ష వడ్డీ కట్టిండాడు ఊరికి వచ్చేదానికిలే పోయేదానికిలా మాకేదో కాలిన ఇల్లు వచ్చింది ఆ కాలినీళ్ళు కట్టుకుంటే దాన్ని అమ్మేసేయ్య ఉన్నారు మా అమ్మ వాళ్ళు కొంచెం మెలుపు చేసిన్నారు ఇల్లు లేక వాకిల్లు లేక ఏదో చిన్న ఇల్లు మా మొగుడి ఇల్లు మేము ఏదో కష్టపడి మా పింఛన్ డబ్బులు మా పాపకు వచ్చిన కొద్దిగా కూడిపెట్టి మా నగ నట్రా ఉంటే పెళ్లికేసింది ఇల్లు కట్టుకొని ఉన్నాము ఊరికైనా అప్పు చేసి ఇల్లు కట్టుకుని ఉండారు అని ఈ మారి సతాయిస్తారు మమ్మల్ని చాలా టార్చర్ పెడతారు ఊరికి పోయేకలే వచ్చాక లేదు మా పిల్లలు ఒక సంవత్సరం ఆడ తినేదానికి ఉండేదానికి చాలా కష్టపడి ఉండరు స్కూల్కి పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఆ మారి సాపిస్తారు పిల్లల్ని కత్తితో పొడుస్తాము మూట్లు కసి పెడతాము అప్పు ఇవ్వకపోతే మీ నాన్న ఎక్కడున్నారు మీ అమ్మ ఎక్కడుండరు అని ఈ మారి చేసినారు అప్పుల వాళ్ళంతా ఇంటికి వచ్చి నైట్లో తలుపులు తట్టేవాళ్ళు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి కూలి పని చేసుకొని అప్పు తీర్చుతాము ఇచ్చిన వాళ్ళ డబ్బులు మనం ఇవ్వాలా వాళ్ళు ఎంత కష్టపడిచ్చిందనో ప్రయత్నిస్తుంది అయినా కాలేదు ఆడది ఎన్ని లక్షలు తీర్చేదానికి అవుతుంది మా మొగడితో గొడవలు పడినాను కాలేదు మా మొగుడే నన్ను వదిలేసి వెళ్ళిపోయినాడు వల్ల అయితే బిడ్డ సగం ఎలాగైనా బతుకు అని చెప్పేసి వెళ్ళిపోయినాడు ఎక్కడ ఉన్నాడో నాకు తెలియదు బెంగళూరులో అయితే ఒకే ఇంట్లో పని చేసుకుని పదహైదు వేలు ఇస్తారు